నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Association for Democratic Reforms A D R, National Election Watch N E W ఒక నివేదికలను బయటకు వదిలింది. ఆ నివేదికల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu దేశంలోనే ధనిక ముఖ్యమంత్రి అయ్యారు. ఏడీఆర్ ఎన్ఈడబ్ల్యూ నివేదిక దేశంలోని ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలతో కూడిన నివేదికను సోమవారం విడుదల చేసింది. Chandrababu Naidu కు అత్యధికంగా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తి ఉన్నట్లు ఈ నివేదిక పేర్కొంది. క్రిమినల్ కేసులలో అందరికన్నా ఎక్కువగా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పై ఉన్నట్లు ఈ నివేదిక వెల్లడించింది. ఆయనపై మొత్తం ఎనభై తొమ్మిది కేసులుంటే వీటిలో డెబ్బై రెండు కేసులు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ కింద నమోదైన తీవ్రమైన కేసులని ఈ నివేదిక పేర్కొంది. మొత్తం ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల్లో పదమూడు మంది తమపై క్రిమినల్ కేసులు ఉన్నట్లు ప్రకటించారు. ముప్పై ఒక్క ముఖ్యమంత్రుల మొత్తం ఆస్తి కలిపి ఒక వెయ్యి ఆరు వందల ముప్పై కోట్లుంది. వీరందరి ఆస్తి కలిపితే సగటున యాభై రెండు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు ఉన్నట్టు ఈ నివేదిక పేర్కొంది. ఇక సీఎంల సగటు ఆదాయం ఏడాదికి పదమూడు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల పది. ఇది దేశ సగటు తలసరి ఆదాయం కంటే ఏడు పాయింట్ మూడు రెట్లు అధికం. ముఖ్యమంత్రుల అందరిలో తక్కువ ఆస్తి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ఉంది. ఆమెకు పదిహేను లక్షలు మాత్రమే ఆస్తి ఉంది. Chandrababu Naidu తర్వాత అరుణాచల్ ప్రదేశ్ సీఎం పేమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్ల ఆస్తిని కలిగి ఉన్నారు. తర్వాత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై ఒక్క కోట్ల సంపన్న ముఖ్యమంత్రి. అందరికన్నా ఆస్తి తక్కువగా ఉన్న వారిలో మమతా బెనర్జీ తర్వాత జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షలు, కేరళ సీఎం పినరయి విజయన్ ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు ఉన్నారు. కాగా అప్పులలో కూడా ముగ్గురు సంపన్న ముఖ్యమంత్రులే అందరికన్నా అగ్రగామిగా ఉన్నారు. అందరికన్నా ఎక్కువగా పేమా ఖండుకు నూట ఎనభై రెండు కోట్లకు పైగా అప్పులు అప్పులుండగా సిద్ధరామయ్యకు ఇరవై మూడు కోట్లు, Chandrababu Naidu కు పది కోట్ల అప్పు ఉంది. ఇక ముఖ్యమంత్రులతో పది మందిపై హత్యాయత్నం, కిడ్నాప్, లంచం, నేరపూరిత బెదిరింపులు వంటి తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. నేరపూరిత బెదిరింపు ఐపీఎస్ సెక్షన్ ఐదు వందల ఆరు, ఐపీఎస్ సెక్షన్ ఐదు వందల ఐదు రెండు, రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఐదు, మోసం చేయడం, ఆస్తిని అప్పగించడానికి మోసపూరితంగా ప్రేరేపించడం ఐపీసీ సెక్షన్ నాలుగు వందల ఇరవై, ఖాతాల తప్పుడు సమాచారం ఇవ్వడం ఐపీసీ సెక్షన్ నాలుగు వందల డెబ్బై ఏడు ఏ, మత విశ్వాసాన్ని అవమానించడం లేదా మతాన్ని రెచ్చగొట్టడం సెక్షన్ రెండు వందల తొంభై ఐదు ఏ వంటి ఆరోపణలతో Revanth Reddy పై కేసులు ఉన్నట్లు ఈ నివేదిక పేర్కొంది. కాగా Revanth Reddy తర్వాత నలభై ఏడు కేసులతో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ రెండో స్థానంలో ఉన్నారు. ఇదన్నమాట దేశంలోని ముప్పై ఒక్క ఆ ముఖ్యమంత్రులకు సంబంధించి ఆస్తులు ఎవరిపై ఉన్నాయి, కేసులు ఎవరిపై ఉన్నాయి, ఆ కేసులు ఎంత తీవ్రతరమైనది అనే దానికి సంబంధించి నివేదిక అందించిన రిపోర్ట్. ఈ రిపోర్ట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి చేతుల్లో ఉంది, మనందరి చేతుల్లో ఉంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలను నెరవేర్చడంలో సహాయం అందించిన వారు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సమస్యల్ని వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.